ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. దేశంలో 1,25,000కు పైగా అంకుర సంస్థలతో దేశం గర్వించేలా యువత ఉత్సాహం చూపుతున్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో ఎమర్జెన్సీ సమయంలో పత్రికా రంగం ప్రధాన పాత్ర పోషించిందని మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. రాబోయే 4 రోజుల్లో వాయవ్య, మధ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. Controller and Audit General of India CAG చాలా పారదర్శకత, విశ్వసనీయతతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. వార్తల వివరాలు. దేశంలో 1,25,000 అంకుర సంస్థలతో దేశం గర్వించేలా యువత ఉత్సాహం చూపుతున్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు ఢిల్లీలో ఒక సదస్సులో మోడీ పాల్గొని మాట్లాడారు. దేశాన్ని అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, తమ ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలకు దూరంగా ఉంటూ ప్రజల కోసం ప్రగతి మంత్రంతో పనిచేస్తోందని అన్నారు. 2014లో దేశం యొక్క యూనియన్ బడ్జెట్ దాదాపు 16 లక్షల కోట్లుగా ఉండగా నేడు అది 48 లక్షల కోట్లకు చేరిందని మోదీ తెలిపారు. కొత్త పాఠశాలలు, పరిశోధనా సదుపాయాలు, రైలు రంగానికి నిధులు కేటాయించడంతో ఇప్పుడు మూలధన వ్యయం 11 లక్షల కోట్ల రూపాయలను అధిగమించిందని ఆయన పేర్కొంటూ,
कि ये सेंचुरी इंडिया की सेंचुरी होगी, लेकिन ऐसा करने के लिए और तेजी से काम करने के लिए हमें कई सारे प्रयास भी करने होंगे। भारत का स्टैंडर्ड वर्ल्ड क्लास कहा जाए, हमें ऐसे प्रोडक्ट्स बनाने होंगे कि भारत की चीजें दुनिया में वर्ल्ड क्लास कही जाए। हमारे कंस्ट्रक्शन पर ऐसे काम हो कि भारत का इंफ्रास्ट्रक्चर वर्ल्ड क्लास कहा जाए। शिक्षा के क्षेत्र में हमारा काम ऐसा हो कि भारत की एजुकेशन को वर्ल्ड क्लास स्वीकृति मिले। एंटरटेनमेंट के क्षेत्र में ऐसे काम हो कि हमारी फिल्मों और थिएटरों को दुनिया में वर्ल्ड क्लास कहा जाए।
Controller and Auditor General of India CAG చాలా పారదర్శకతతో పనిచేస్తోందని, దాని విశ్వసనీయత, ప్రామాణికత ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన నాల్గవ ఆడిట్ దివస్లో ఆయన ప్రసంగిస్తూ, భారతీయ ఆడిటింగ్ వ్యవస్థను అధ్యయనం చేయడానికి వివిధ దేశాల నుండి భారతదేశానికి వచ్చిన ప్రజలను తాను గమనించానని స్పీకర్ పేర్కొన్నారు. వారు భారతీయ వ్యవస్థ నుండి నేర్చుకుని వారి స్వంత దేశాల్లో అమలు చేసేందుకు ప్రయత్నిస్తారన్నారు.
న్యూఢిల్లీలో జరుగుతున్న 43వ ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫెయిర్ ఐఐటీఎఫ్లో మంత్రిత్వ శాఖ మండపాన్ని కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. ప్రారంభోత్సవ వేడుకలో సింగ్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ మేళా కళాకారులకు పెద్ద వేదికగా అభివర్ణించారు. ఈ ఏడాది భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా జనజాతీయ ఇతివృత్తంపై ప్రత్యేక చేనేత, హస్తకళా ఉత్పత్తులను మండపంలో ఉంచినట్టు మంత్రి పేర్కొన్నారు. నైజీరియా, బ్రెజిల్, గయానా దేశాల్లో 6 రోజుల పర్యటన కోసం ప్రధాని నరేంద్ర మోదీ ఈ రోజు బయలుదేరి వెళ్లారు. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ నైజీరియాకు వెళుతున్నారు. 17 ఏళ్లలో భారత ప్రధాని నైజీరియాలో పర్యటించడం ఇదే తొలిసారి. బ్రెజిల్లో జరిగే G20 దేశాల సమావేశాలకు ప్రధాని హాజరవుతారు. నవంబర్ 19 నుండి 21 వరకు గయానాలో పర్యటిస్తారు. 1968 తరువాత భారత ప్రధాని గయానాలో పర్యటించడం ఇదే తొలిసారి. తన విదేశీ పర్యటనకు వెళ్తున్న సందర్భంగా ప్రధాని మోదీ ప్రకటన చేస్తూ నైజీరియాలోని భారతీయ సమాజంతో పాటు తనకు హిందీలో స్వాగత సందేశాలు పంపిన నైజీరియన్ ప్రజలను కలవడానికి ఆతృతగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ ఏడాది బ్రెజిల్ భారతదేశం యొక్క వారసత్వాన్ని కొనసాగించిందని, ఒకే భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు ఆలోచనకు అనుగుణంగా అర్థవంతమైన చర్చలు జరగాలని మోడీ ఆకాంక్షించారు. రాబోయే 4 రోజుల్లో వాయవ్య, మధ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు 2-3 డిగ్రీల సెల్సియస్ క్రమంగా తగ్గుతాయని భారత వాతావరణ విభాగం ఈరోజు అంచనా వేసింది. పంజాబ్, హర్యానా, వాయవ్య రాజస్థాన్, తూర్పు ఉత్తరప్రదేశ్, బీహార్లలో రేపటి వరకు రాత్రి, ఉదయం వేళల్లో దట్టమైన నుండి చాలా దట్టమైన పొగమంచు పరిస్థితులు కొనసాగే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. నవంబర్ 17వ తేదీ వరకు దక్షిణ ద్వీపకల్ప భారతదేశంలో ఉరుములు, మెరుపులతో పాటు కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో ఎమర్జెన్సీ సమయంలో పత్రికా రంగం ప్రధాన పాత్ర పోషించిందని సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన జాతీయ పత్రికా దినోత్సవ కార్యక్రమంలో దృశ్య మాధ్యమ విధానంలో పాల్గొన్న మంత్రి కీలకోపన్యాసం చేశారు. ప్రజాస్వామ్య పరిరక్షణలో వార్తా మాధ్యమాల పాత్రను కొనియాడారు. సాంప్రదాయ వార్తా మాధ్యమాల నుండి డిజిటల్ వార్తా మాధ్యమాలకు వినియోగం వేగంగా మారుతోందన్నారు. చెల్లింపు వార్తలు సమాజానికి పెనుముప్పుగా పరిణమించిందని పేర్కొంటూ.
In a country as diverse as India, misinformation and algorithmic bias can have serious social consequences. We have seen this in multiple instances. This approach is, in my opinion, irresponsible and it is dangerous for our society. The platforms must come out with solutions that account for the impact their systems and the algorithms have on the society. In my opinion, friends, this is the challenge that our society is facing.
సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ మాట్లాడుతూ వార్తల, కథనాల ప్రామాణీకరణను తనిఖీ చేసే పీఐబీ ఫ్యాక్ట్ చెక్ విభాగాన్ని ప్రశంసించారు. ప్రజాస్వామ్యానికి జర్నలిజం నాల్గవ స్తంభమని అన్నారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పనిచేయడం ప్రారంభించిన నవంబర్ 16వ తేదీన ప్రతి సంవత్సరం జాతీయ పత్రికా దినోత్సవాన్ని జరుపుకుంటారు. జాతీయ చలనచిత్ర అభివృద్ది సంస్థ NFDC, entertainment society of Goa ESG సహకారంతో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నవంబర్ 20 నుండి 28వ తేదీ వరకు గోవాలో 55వ International Film Festival of India వేడుకలు నిర్వహిస్తోంది. ఈ వేడుకల్లో Best Debut Director of Indian Feature Film Award విభాగంలో ఐదు భారతీయ సినిమాలను ప్రదర్శించనున్నారు. మణిపూరి cinema Boong, Telugu cinema Razakar, Marathi cinema Gharat Ganapati, Kannada cinema Mikka Bannada Hakki, Malayalam cinema తానూప్లను ప్రదర్శిస్తారు. ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో ఈ రోజు జరిగిన ఘోర రహదారి ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు సభ్యులతో సహా ఏడుగురు మరణించారు. డెహ్రాడూన్ నైనిటాల్ జాతీయ రహదారిపై ధాంపూర్ ప్రాంతంలో వేగంగా వచ్చిన కారు త్రిచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బిజ్నోర్ జిల్లా ఎస్పీ అభిషేక్ ఝా ఆకాశవాణితో మాట్లాడుతూ ఒక కుటుంబంలోని ఆరుగురు సభ్యులు మురాదాబాద్ నుండి తమ స్వస్థలమైన తిబారీకి మూడు చక్రాల వాహనంలో వస్తుండగా కారు వారి వాహనాన్ని ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్లో ఈ రోజు భద్రతా బలగాలు జరిపిన ఎన్కౌంటర్లో ఇద్దరు మహిళలు సహా ఐదుగురు మావోయిస్టులు మరణించారు. నారాయణపూర్ జిల్లాలోని నార్త్ అబూజ్ఘాట్ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారని నిఘా వర్గాల సమాచారం అందడంతో భద్రతా బలగాల సంయుక్త బృందం ఆ ప్రాంతంలో సోదాలు నిర్వహించింది. ఆపరేషన్ సమయంలో జరిగిన ఎన్కౌంటర్ ఫలితంగా ఐదుగురు మావోయిస్టులు హతమయ్యారు. హతమైన మావోయిస్టుల మృతదేహాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇది కాకుండా సంఘటన స్థలం నుండి సెల్ఫ్ లోడింగ్ రైఫిల్తో సహా పెద్ద సంఖ్యలో ఆయుధాలు, మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉండగా ఎదురు కాల్పుల్లో ఇద్దరు భద్రతా సిబ్బంది గాయపడి ఆసుపత్రిలో చేరారు. వారి పరిస్థితి నిలకడగా ఉంది. బీహార్ రాజ్గిర్ హాకీ స్టేడియంలో జరుగుతున్న హాకీ మహిళల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆతిథ్య భారత్ ఈ రోజు సాయంత్రం జరిగిన నాల్గవ మ్యాచ్లో చైనాను 3-0తో ఓడించింది. ఈ విజయంతో భారత్ నాలుగు వరుస విజయాలతో టోర్నీలో చైనాను వెనక్కు నెట్టి అగ్రస్థానం చేరుకుంది. భారత జట్టు సభ్యులు సంగీత, సలీమా, దీపిక చేసిన గోల్స్తో ఈ మ్యాచ్లో విజయం సాధించారు. Captain Salima Tete player of the మ్యాచ్గా ఎంపికైంది. ఈ రోజు జరిగిన ఇతర మ్యాచ్ల్లో జపాన్ 2-1తో మలేషియాపై, కొరియా 4-0తో థాయిలాండ్పై విజయం సాధించాయి. రేపటి మ్యాచ్ల్లో భారత్ సాయంత్రం 4:45కు జపాన్తో తలపడనుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశంలో 1,25,000కు పైగా అంకుర సంస్థలతో దేశం గర్వించేలా యువత ఉత్సాహం చూపుతున్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో ఎమర్జెన్సీ సమయంలో పత్రికా రంగం ప్రధాన పాత్ర పోషించిందని మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. రాబోయే 4 రోజుల్లో వాయవ్య, మధ్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.